ఈరోజు నేను మా మల్లప్ప ఇంటికి వచ్చినాను. మా మల్లప్ప గారి సుపుత్రుడు పెద్దబ్బాయి త్రిజయ్ 582 మార్కులు తెచ్చుకొని గొప్పగా పాస్ అయినాడు. ఆయన్ను ప్రత్యేకంగా అభినందించడానికి, ఆయన జీవితంలో మరిన్ని ఇలాగా మార్కులు తెచ్చుకో, మళ్ళీ మరిన్ని డిగ్రీలు చేయాలని, ఇంకెంతో గొప్ప స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను ఆయన్ని అభినందించడానికి మల్లప్పన్న ఇంటికి వచ్చి కాసేపు గడుపుదామని వచ్చాను. నీకు ప్రత్యేకంగా నా వైపు నుంచి శుభాకాంక్షలు తమ్ముడు. జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఈరోజు గౌతమి నంద వాళ్ళ ఇంటికి వచ్చాను. పాప 10వ తరగతిలో బ్రహ్మాండమైన మార్కులు తెచ్చింది. 597 మార్కులు తీసుకొని వచ్చింది. మా చంద్రశేఖర్ గారి పరిమళాదేవి గారి పుత్రిక. ఈయన మార్కెట్ యార్డ్లో కమిషన్ ఏజెంట్గా పనిచేస్తారు. చాలా కష్టపడి పాపను చదివించినాడు. పాప బ్రహ్మాండంగా బాధ్యతగా చదివింది. పాప మరింత భవిష్యత్తులో మరిన్ని డిగ్రీలు చేయాలని, భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు తెచ్చుకోవాలని, ఎంతో అభివృద్ధి చెందాలని, చంద్రశేఖర్ గారికి పరిమళ గారికి మరింత మంచి పేరు తీసుకురావాలని, ఆదోనికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా అభినందించడానికి ఇంటికి వచ్చి శాలువా కప్పి నేను అభినందిస్తా ఉన్నాను. ఈరోజు నేను ఆదోనిలో ఉన్నటువంటి సాయి నందిని ఇంటికి వచ్చాను. సాయి నందిని పాప 596 మార్కులు తీసుకొని వచ్చింది. వాళ్ళ నాన్న రాగప్ప గారు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఆయనకు మంచి పేరు తీసుకొని వచ్చింది. వాళ్ళు చదువుతున్న స్కూలుకు మంచి పేరు తీసుకొచ్చింది. ఆదోనికి మంచి పేరు తీసుకొచ్చింది. ఈ అమ్మాయి ఇలాగే చదువులో చదువుల తల్లిగా మరింత రాణించాలని, భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించాలని, జీవితంలో గొప్ప స్థితికి వెళ్ళి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, ఆదోనికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా అభినందించడానికి ఇంటికి వచ్చాను. మండగిరిలోని రాజీవ్ నగర్ కాలనీకి వచ్చినాను. పాప పేరు శృతి. ఈ పాపకి 10వ తరగతిలో మొన్న బ్రహ్మాండమైన మార్కులు తెచ్చుకొని పాస్ అయింది. 500 64 మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది, అవ్వాతాతలకు మంచి పేరు తెచ్చింది, ఆదోనికి మంచి పేరు తెచ్చింది అనే ఉద్దేశంతో పాపను ప్రత్యేకంగా అభినందించడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నిజంగా బాగా అనిపించిన అంశం ఏంటంటే, పాప తల్లిదండ్రులు ఇద్దరూ కూడా స్విగ్గీ పేరుతో బేల్దారి పని కోసం బెంగళూరుకు పోయినారు. అయినా కూడా పాప బాధ్యతగా చదువుకొని, నేను చాలా విషయం అందరూ అర్థం చేసుకోవాలి, ఎంతో బాధ్యతగా చదువుకొని పాప తల్లిదండ్రుల కష్టాన్ని మరిచిపోయి ఈరోజు ఊరికి మంచి పేరు తెచ్చుకునేలాగా, వాళ్ళ అమ్మ నాన్నలకు మంచి పేరు తెచ్చేలాగా చదివింది. కాబట్టి ఈ అమ్మాయిని ఆదోనిలో అందరూ అభినందించాల్సిందే అని చెప్పడానికి నేను ఆదోని ప్రజలందరి తరఫున శృతి వాళ్ళ ఇంటికి వచ్చినాను. నేను ఈరోజు ఆదోనిలో నుండి రాజీవ్ గాంధీ నగర్లో సనా వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ నాన్న పేరు రఫీక్ గారు. ఈ అమ్మాయికి మొన్న జరిగినటువంటి 10వ తరగతిలో బ్రహ్మాండమైన మార్కులు వచ్చినాయి, 538 మార్క్స్ వచ్చినాయి. నేను ఈ అమ్మాయిని పర్సనల్గా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఎన్నో ర్యాంకులు తెచ్చుకోవాలని, భవిష్యత్తులో గొప్పగా ఎదగాలని, భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చాను. ఈరోజు ఎస్కేడి కాలనీలో ఆదోనిలో ఉన్నటువంటి సలీమా, ఈ పాప 597 మార్కులు వచ్చింది. అంటే స్టేట్ ర్యాంకర్ కూడా. వీళ్ళ ఫాదరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు, మదర్ ఇక్కడ ఉంది. పాప కిడ్డీ స్కూల్లో చదివింది. స్కూలు కరస్పాండెంట్ గారు కూడా అన్న ఇక్కడే ఉన్నారు. సో ఈ స్కూల్లో చదివిన పాప రాష్ట్రంలో ర్యాంక్ రావడం మనందరికీ గర్వకారణం, ఆదోనికే గర్వకారణం. సో ఈ పాప మరింత బాగా చదువుకొని మరిన్ని ర్యాంకులు సాధించాలని, భవిష్యత్తులో గొప్ప స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా అభినందించడానికి మేమంతా కూడా నేరుగా పాప ఇంటికి వచ్చాము. ఎందుకంటే అక్కడికి పిలిపించుకొని ఎక్కడో స్కూల్లోనో మా ఇంట్లోనే పిలిపించుకొని అక్కడ అభినందించడం వేరే, పాప ఇంటికి వచ్చి పాపను వ్యక్తిగతంగా అభినందించాలని నేను కానీ, కిడ్డీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు కానీ మేమంతా ఇక్కడ ఉన్నాం. సో ఈ పాప భవిష్యత్తు మరింత బాగుండాలని, తల్లిదండ్రులకు కూడా ఈ అమ్మాయిని బాగా చదివించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు జయకిరణ్ ఆదోని పిల్లవాడు, ఫాదర్ కూడా టీచరే, మదర్ కూడా ఆస్పరి మండలంలో టీచరు, వీళ్ళిద్దరికీ బాబు. ఈరోజు కిడ్డీ స్కూల్లో చదువుతున్నాడు. 597 మార్కులు వచ్చినాయి, 96 మార్కులు వచ్చినాయి. చాలా మంచి మార్కులు తెచ్చుకున్నాడు. చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఈరోజు ఇక్కడ కిడ్డీస్ కాలేజీ ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. మేమందరూ కలిసి ఈ పిల్లవాడిని అభినందించడానికి ఇక్కడికి వచ్చాం. పిల్లవాడికి మరింత భవిష్యత్తు కలగాలని, ఈ పిల్లవాడు మరింత రాబోయే రోజుల్లో కూడా మంచి ర్యాంకులు సాధించి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ శుభాకాంక్షలు తెలియజేయడానికే ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చాం మేము. ఈరోజు హర్షిత 596 మార్కులు తెచ్చుకుంది. ఆదోనిలో కిడ్డీ స్కూల్లో చదువుతా ఉంది. వాళ్ళ కరస్పాండెంట్ నారాయణ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. బ్రహ్మాండంగా చదివి పొద్దున్నే 3:30కే లేచి చదువుతుందట పాపం. ఎవరు లేపకపోయినప్పటికి కూడా, వాళ్ళ అమ్మ పడుకో కాసేపు అన్నప్పటికి కూడా కష్టపడి 3:30కి లేచి చదివింది. బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకుంది. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది, వాళ్ళ తాతగారికి మంచి పేరు తీసుకొచ్చింది, అలాగే ఊరికి మంచి పేరు తెచ్చింది ఆదోనికి. సో ఈ అమ్మాయి మరింత బాగా చదవాలని, భవిష్యత్తులో ఆ అమ్మాయి కోరుకున్న విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె అమ్మాయిని అభినందించడానికే వాళ్ళ ఇంటికి వచ్చాను నేను.
తన్వి organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.